ఆపద వస్తే చాలు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వాలిపోతూ ఉంటాడు. దానిలో భాగంగానే తన సొంత నియోజకవర్గం పులివెందులకు వెళ్ళబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇప్పటికే అనేక టూర్లతో బిజీ బిజీగా ఉంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో అనేక కార్యక్రమాలకు కూడా ప్లాన్ చేస్తున్నాడు. ఆ కార్యక్రమాలకు హాజరయ్యేందుకు ఆయన బయలుదేరి వెళ్ళబోతున్నాడు. మూడు రోజుల టూర్ సంబంధించి షెడ్యూల్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా విడుదల చేసింది. వీళ్ళు అధికారికంగా ముందుగానే ఎందుకు విడుదల చేస్తున్నారంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం దానికి సెక్యూరిటీ ఎంత చూసుకోవాలి కాబట్టి ముందుగా రిలీజ్ చేస్తారు. దీని మీద కూడా మన ఎల్లమండల సాంబ ఏదో నోటుకొచ్చేటి వాగాడు. అదేవిధంగా మన వెంకటకృష్ణ కూడా. అదేవిధంగా I think ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల చేరుకొని క్యాంప్ ఆఫీస్లో రాత్రి ఏడు గంటల వరకు ప్రజా దర్బార్ నిర్వహించబోతున్నాడు. తర్వాత అక్కడి నుంచి నివాసంలో బస. రేపు ఉదయం తొమ్మిది గంటలకు పులివెందుల వాసవి ఫంక్షన్ హాల్లో జరిగే వివాహానికి జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతాడు. అక్కడి నుంచి బ్రాహ్మణపల్లి చేరుకొని అరటి తోటలను పరిశీలించి అక్కడే అరటి రైతులతో మాట్లాడతాడు. చెప్పాం కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా సరే ఆపద అని తెలిస్తే చాలు అక్కడికి వాలిపోతాడు. అరటి తోటలు అరటి కాయలకి రేటు రాక పాపం రైతులంతా కూడా బాధపడిపోతున్నారు. కేజీ రూపాయి అంట, కేజీ రూపాయి అంటే ఒక టన్ను వెయ్యి రూపాయలు. గతంలో టన్ను ఇరవై మూడు వేలు నలభై వేలు పోయిన సందర్భాలు కూడా చూసాం. ఇప్పుడు వెయ్యి రూపాయలు. రైతులు ఏమవ్వాల ఏమవ్వాలా రైతులు? సరే పోనీ ప్రభుత్వాలు ఏమైనా సరే ఆదుకుంటున్నాయంటే ఈ కూటమి ప్రభుత్వం మొత్తం కూడా అమరావతి అమరావతి జపం చేస్తూనే ఉంది కానీ రైతుల గురించి పట్టించుకునే పరిస్థితే లేకపోయా. గతంలో పత్తి, తర్వాత పొగాకు, తర్వాత మామిడికాయలు, ఇప్పుడు అరటికాయ. రేట్లు లేక గిట్టుబాటు ధర రాక అల్లాడిపోతున్నారు పాపం రైతులు. దాంట్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గంలో నష్టపోయినటువంటి రైతుల్ని పరామర్శించి వాళ్ళకి పార్టీ తరఫున ఎంతో కొంత సహాయం అయితే చేస్తాడు. పోయినసారి కూడా చేశాడు, ఈసారి కూడా ఏదో ఎంతో కొంత చేస్తాడు. తర్వాత అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల చేరుకుని లింగాల మాజీ సర్పంచ్ మహేష్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శిస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం వేల్పులలో లింగాల రామలింగారెడ్డి నివాసానికి వెళ్తాడు. తర్వాత అక్కడి నుంచి పులివెందుల చేరుకుని క్యాంప్ ఆఫీస్లో రాత్రి ఏడు గంటల వరకు ప్రజా దర్బార్ మళ్ళీ నిర్వహిస్తాడు. రాత్రికి అక్కడే నివాసంలో బస.
తర్వాత ఇరవై ఏడవ తేదీన ఉదయం ఎనిమిది గంటలకు పులివెందుల నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మూడు రోజుల పర్యటన షెడ్యూల్. పోయిన ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత సొంత నియోజకవర్గం పులివెందుల మీద జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఫోకస్ చేశారు. మరోసారి సీఎం చంద్రబాబు నాయుడు గారితో పాటు తెలుగుదేశం పార్టీ నా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈసారి పులివెందులలోనూ గెలిచి తీరుతామని చెప్పేసి ప్రకటన చేస్తున్నారు. ఈ మధ్య మీకు అందరూ కూడా తెలిసిందే కదా, పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపును వాళ్ళు కొంచెం ఉదాహరణగా కూడా చూపుతున్నారు. దీంతోనే జగన్మోహన్ రెడ్డి గారు తరచుగా పులివెందుల పర్యటన చేస్తున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కా కామెంట్ కూడా చేస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు భయపడే వ్యక్తి కాదు, మీకు అందరూ కూడా తెలిసిందే. ఆయన రాజకీయాలు వేరు, వీళ్ళ రాజకీయాలు వేరు. ఆయన ఏది చేసినా స్ట్రైట్ ఫార్వర్డ్గా చేస్తారు, వీళ్ళలాగా చేయరు. కాబట్టి మీకు అందరు కూడా తెలిసిందే. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇలానే ప్రతిరోజు జనాల మధ్యనే ఉంటే, జనాల్లోనే ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది అనేసి వైసీపీ నుంచి కొంతమంది వాదన. ఆ కోరిక కూడా మరి కొద్ది రోజులు తేలిపోబోతుంది. ఎందుకంటే నెక్స్ట్ జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి అనుకుంటా బస్సు యాత్ర ఏదో ఉందంట, ఆరు నెలల పాటు ఏమో ఉంటుందంట. తర్వాత మళ్ళీ పాదయాత్ర, ఇంకా అంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి ఫుల్ బిజీగానే ఉంటుంది అనేసి భావించాలి. నెక్స్ట్ నుంచి ఇంకా ప్రజల్లోనే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్నే వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా కోరుకుంటున్నారు. అలా ఉంటేనే అలా ఉంటేనే ఎక్కడికో వెళ్ళిపోతాం, అలా లేకపోవడం వల్లే పోయిన ఎలక్షన్లో ఓడిపోవడానికి కూడా కారణం అని చెప్పేసి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యలోనే ఉండడానికి పక్కాగా ప్లాన్స్ కూడా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముందు ముందు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం ఎలా ఉంటుందో చూద్దాం.